ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ అవి కూడా వచ్చి మనకి సిరోస్కి వర్క్ లో విత్ కట్ వర్క్ తోటి వచ్చి హైలైట్ కలెక్షన్స్ తెచ్చాను. దాంట్లో కూడా వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ తోటి ఉండి మన సిరోస్కి ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి పింక్ అండ్ మనకి శారీ కలర్ ఏదైతే ఉందో ఆ టైప్ లో వచ్చి న్యూ క్రియేషన్ అయితే మన Mansarover Fashion నుంచి అయితే వచ్చాయి. శారీ చూడండి, మనకి శారీ లెంత్ are with వచ్చి మనకి సిక్స్ థర్టీ కట్ ఉంటది. మనకి కంపల్సరీ బ్లౌజ్ పీస్ కూడా వచ్చి వన్ మీటర్ అనేది మన Mansarover Fashion నుంచి దొరుకుతాయి. ప్రతిరోజు మీకోసం అయితే న్యూ డిజైన్స్, అది కూడా ట్రెడిషనల్ లుక్ ఉన్న కలెక్షన్స్ అయితే తెస్తూ ఉంటాను. బట్ ఈ రోజు మనకి మీకోసం తెచ్చింది ఏంటిదంటే digital print with Swarovski work తోటి, అది కూడా సూపర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ కట్ వర్క్ లో మీ గురించి తెచ్చాను. ప్రతిరోజు నవీన ఎప్పుడు వచ్చినా కానీ మీ ముందటికి న్యూ న్యూ క్రియేషన్స్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. అవి కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, అవి కూడా సూపర్ గా ఉన్న కలెక్షన్. ఈ సారీ చూడండి, లైట్ గ్రీన్ కలర్ ఉంది. దాంట్లో మనకి దాంట్లో మనకు వచ్చి మొత్తం బుట్టీస్ ఇచ్చారు. అవి కూడా మనకి మగ్గం వర్క్ తోటి ఉన్న బుట్టీస్. మన బోర్డర్ గురించి మాట్లాడాలంటే చిన్న స్మాల్ గా వచ్చి గోల్డెన్ కలర్ బ్రాకెట్ బోర్డర్ అయితే ఇచ్చారు హైలైట్ లుక్ తోటి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో ఏదైతే ఉందో మన దగ్గర ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ నేను చూపెట్టలేను కదా, అందుకే మీ ఐడియా గురించి కొన్ని డిజైన్స్ తోటి అయితే నవీన మీ ముందటికి వస్తూ ఉంటుంది. ఈ సారీ చూడండి, మనకి పింక్ బేబీ పింక్ కలర్ ఇచ్చారు. దాంట్లో కాంబినేషన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి అది వచ్చి మనకి గ్రీన్ లో ఇచ్చారు. ఏదైతే బోర్డర్ ఉందో ఆ బోర్డర్ వచ్చి గ్రీన్ కలర్ బోర్డర్ తోటి వచ్చి ఈ టైప్ లో చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. బుట్టీస్ మీద ఏదైతే ఉందో అది వచ్చి అమెరికన్ టచ్ అప్ ఉంది. మధ్యలో వచ్చి బాందిని టైప్ లో కూడా ఉన్నాయి. ఇలాంటి శారీస్ కావాలి, ఫ్యాన్సీ కలెక్షన్స్ అవి కూడా వచ్చి మనకి సూపర్ గా సేల్ అయ్యే కలెక్షన్స్, మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ కావాలంటే మనం Mansarover Fashion నుంచి కనెక్ట్ కావాలి. వన్ మీటర్ బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. మనకి ప్రింటెడ్ శారీస్ తీసుకున్నా కానీ దాంట్లో కూడా వన్ మీటర్ వస్తుంది. ఈ శారీ చూడండి, మనకి సూపర్ గా కలెక్షన్స్ ఉంది. కట్ వర్క్ ఇచ్చారు, American diamond and multi colour sequence and cut work అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్ లో వచ్చి సేల్ అవుతూ ఉన్నాయి మనకి. ఈ శారీ చూడండి, లాస్ట్ వన్ శారీ, అది కూడా వచ్చి మనకి లైట్ గ్రే కలర్ ఇచ్చారు. అది కూడా వైట్ వైట్ మనకి మధ్య మధ్యలో ప్రింట్ లాగా ఇచ్చారు. సిరో మనకి మిర్రర్ వర్క్ తోటి వచ్చి పై సైడ్ బోర్డర్, ఇంకోటి ఇదో వచ్చి కట్ వర్క్ తోటి ఈ టైప్ లో ఇచ్చారు. శారీస్ కావాలి, లో బడ్జెట్ లో న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ప్రతిరోజు మీకు చెప్తున్నాను. మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ని దోలాడుతున్నారు. అటు ఇటు వెళ్ళకుండా భయపడకుండా మీరు బిజినెస్ చేయాలి, చూసి చూసినట్టు రావాలి అంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కండి. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేయండి. ఇంకోటి వచ్చి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు, సిఓడి ఆప్షన్ ఉంది. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.